ఇంకేం ఇంకేం కావాలి అంట. సో మొత్తానికి ఎప్పటి నుంచో వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఉంది, వీళ్ళిద్దరు రిలేషన్లో ఉన్నారు అనే వార్తలు గత కొన్ని రోజులుగా కొన్ని సంవత్సరాలుగా వింటున్నాం కదా. సో ఎట్టకేలకైతే దీనికి తెరబడినట్టు కనపడతా ఉంది. సో విజయ్కి ఇంకా రష్మికకి ఎంగేజ్మెంట్ అయిందని విశ్వసనీయ వర్గాలుగా అందరూ కన్ఫర్మ్ చేసేసారు. అయితే అఫీషియల్గా అయితే ఎక్కడ రాలేదు కదా, వచ్చింది ఎక్కడన్నా ట్విట్టర్లో? విజయ్ అంటే ఆ విజయ్ అవుతాడేమో మనకి ఇప్పుడు. విజయ్ రష్మిక ఏమన్నా హ్యాష్ ట్యాగ్ పెట్టారా? So congratulations both of you అని పెడుతున్నారు. పెళ్లి ఫొటోస్ కానీ అట్లాంటివి ఏమీ ఎక్కడా వచ్చినట్టు లేవనుకుంటా కదా. ఏదో సినిమాలో ఫోటో, ఇది ఒరిజినల్ ఫోటో కాదు. సో ఎక్కడైతే ఈ పిక్స్ బయటికి రాలేదు, ఎంగేజ్మెంట్ పిక్స్ చాలా నార్మల్గా జరిగిందంట ఈ ఎంగేజ్మెంట్. సో ఎక్కడా కూడా దీనికి సంబంధించిన విజువల్స్ కానీ I mean అట్లాంటివి ఏమీ బయటకు రాలేదు. సో vijay deverakonda rashmika నిశ్చితార్థం, కుటుంబ సభ్యులు అత్యంత సన్నిహితులు మాత్రమే హాజరు. ఇద్దరి నడుమ కొన్నేళ్ల ప్రేమాయణం, ఫిబ్రవరిలో పెళ్లి, నిజ జీవితంలో ఒక్కటవబోతున్న వెండితెర హిట్ పేర్. సో మరి నిజంగానే హిట్ పేరు అనుకుంటే వీళ్ళిద్దరిది కదా. ఎన్ని సినిమాలు చేశారు వీళ్ళు? Geetha Govindam, dear comrade, dear comrade పోయినట్టు ఉంది కదా, పెద్దగా ఆడలేదు అనుకుంటా కదా. డియర్ కామ్రేడ్ ఆడిందా? గీతా గోవిందం బాగానే ఉంటుంది సినిమా. సో ఈ చిత్రాల్లో జంటగా ప్రేక్షకులను అలరించిన వెండితెర హిట్ పేర్ నిజ జీవితంలో ఒకటవనన్నారు. టాలీవుడ్ యువ కథానాయకుడు vijay deverakonda, పుష్ప చిత్రంతో నేషనల్ క్రష్గా మారిన rashmika mandanna వివాహ బంధంలో అడుగుపెట్టబోతున్నారు. ఇద్దరి మధ్య ప్రేమ బంధం ఉందంటూ ఎన్నాళ్ళుగానో చక్కర్లు కొడుతున్న వాహ ఊహాగానాలు ఇప్పుడు నిజమయ్యాయి. వీరిద్దరికి హైదరాబాద్ శుక్రవారం ఉదయం నిశ్చితార్థం జరిగినట్టు సమాచారం. vijay deverakonda స్వగృహంలో జరిగిన ఈ వేడుకకు కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితులు మాత్రమే హాజరయ్యారంట. వచ్చేడాది ఫిబ్రవరిలో వీరు పెళ్లి చేసుకున్నట్లు విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. వీరిద్దరూ కలిసి నడిచిన తొలి చిత్రం గీతా గోవిందం. ఆ సినిమా షూట్ సమయంలోనే ఇద్దరి మధ్య స్నేహం ఏర్పడిందంట. ఆ తర్వాత డియర్ కామ్రేడ్తో ఆ బంధం బలపడింది. అప్పటి నుంచి ఇద్దరు ప్రేమలో ఉన్నారంటూ ప్రచారం జరుగుతుంది. ఇద్దరు ఒకే లొకేషన్లో ఉన్న ఫోటోలను ఈ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఆ ప్రచారానికి బలం చేకూరింది. ఇప్పుడు నిశ్చితార్థంతో అది నిజమని తేలింది. వీరిద్దరూ కలిసి త్వరలోనే మరో మూవీ చేయబోతున్నారంట. ఆ సినిమా సెట్స్పై ఉండగానే వీరి వివాహం జరుగుతుందని తెలుస్తుంది. మంచి విషయం. అంటే ఈ మధ్యకాలంలో సినిమా వాళ్ళవి పెళ్ళిళ్ళు ఎక్కువ నిలబడతలేదు, కొంతమంది బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి మనం తీసుకుంటే కిరణ్ అబ్బవరం, ఆయన పెళ్లి చేసుకుంది కూడా ఒక హీరోయిన్నే కదా. వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి, ఇట్లా చాలామంది ఉన్నారు కదా. సో అట్లా వీళ్ళది కూడా కలకాలం మంచిగా ఉండాలని కోరుకుందాం.